హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు శ్రీ పద్మావతి హ్యాండ్లూమ్స్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో షేర్ చేశాను గద్వాల్ పట్టు చీరల గురించి. ఈసారి ఏంటంటే గద్వాల్ పట్టు చీరలతో పాటు కంచి పట్టు, అట్లాగే వెంకటగిరి పట్టు, గద్వాల్ కాటన్ ఇలాంటి వెరైటీస్ చాలా వచ్చేసాయి. ఇక వీవర్స్ అన్నమాట వీళ్ళు. చాలా క్వాంటిటీ ఉంటుంది, చాలా రకాల డిజైన్స్ కూడా ఉంటాయి. ప్యూర్ క్వాలిటీ 100% ఉంటుందండి. స్టోర్ వచ్చేసి పివిటి మార్కెట్ కొత్తపేటలో ఉంటుంది. ఇంకా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి, డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చేస్తాను. ఇక అలాగే ఒక్క చీర కూడా ఇక్కడ నుంచి మనం తీసేసుకోవచ్చు. ఇక ప్రైస్ చూస్తే మీరు అస్సలు నమ్మలేరు, బయట మార్కెట్ ప్రైస్ కంటే చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తారండి, అది కూడా బెస్ట్ క్వాలిటీతో. వీడియో మొత్తం చూడండి, తప్పకుండా మీకు చీరలు అయితే బాగా నచ్చుతాయి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
హలో అండి, నమస్తే. Welcome to Shri Padmavathi handlooms. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ అండి, కొత్తపేట పీవీటీ మార్కెట్ అండి, పద్మవంశీ హ్యాండ్లూమ్ టెక్స్టైల్ మార్కెట్. మన షాప్ వచ్చి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ 217, శ్రీ పద్మావతి హ్యాండ్లూమ్స్ అండి. అడ్రస్ వచ్చేసి మనకు చైతన్యపురి మెట్రో స్టాప్ అయితే మీకు నియర్ ఉంటుందండి, 100 మీటర్ ఉంటుంది, నియర్ వాకబుల్ డిస్టెన్స్. మెట్రోకి వచ్చినట్టయితే చైతన్యపురి స్టాపు అదండి. నెక్స్ట్ ఈరోజు మన ఐటమ్ చూద్దాం.
ఓకే, ఫస్ట్ ఏం చూపిస్తున్నారు మనకి?
ఇవాళ గద్వాల్ పట్టు ఫస్ట్ చూపిస్తున్నాం. ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి పట్టులో. ఫస్ట్ గద్వాల్ పట్టు latest collection, new colour choice.
Okay,
Okay madam, చూడండి మంచి గద్వాల్ పట్టు.
స్మాల్ చెక్స్.
అవును మేడం, స్మాల్ చెక్స్ అండి. ఇది మంచి పర్పుల్ కలర్కు ఆరెంజ్ కాంబినేషన్ తీసుకున్నారు. డబల్ వీవింగ్ మేడం, ఇది ఇంటర్లాక్ బూటా ఉంటుంది, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇది మనకు శారీ వచ్చేసి purple colour with orange colour Gadwal big border అండి. ఒక 9 ఇంచెస్ ఉంటుంది బార్డర్, విత్ టెంపుల్ బార్డర్ తీసుకున్నారు. శారీ ఫుల్ జెరీ చెక్స్ ఉంటుందండి. బూటా కూడా మనకు రుద్రాక్ష బూటా తీసుకున్నారు. కంప్లీట్ ఫుల్ ఆల్ ఓవర్ ఉంటుంది బూటా. శారీ మొత్తం దగ్గర దగ్గర ఉంటుంది, ఫుల్ ఉంటుంది బూటా. And interlock pure Gadwal and double warp. మనకు పైన వైపు బార్డర్ వచ్చి జస్ట్ ఒక 3 ఇంచెస్ ఉంటుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది.
మనకు అవును మేడం. అండ్ పళ్ళు కూడా మనకు 1 మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్. మనకు బ్లౌజ్ వచ్చే వరకు సేమ్ ఇలా ఆరెంజ్ కలర్ వచ్చేస్తుంది మనకి. టూ సైడ్ బిగ్ ఇలా బార్డర్స్ అని బ్లౌజ్ కూడా వస్తుంది. సో ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. సార్ కలర్ చూడండి,
చూద్దాం. ఎల్లోనే గోల్డెన్ ఎల్లో,
గోల్డెన్ కలర్ అండి. గోల్డెన్ కలర్కు మనకు purple colour border, wine colour, right.
wine. Cost అండి ఎంత అన్నారు?
9900 madam.
Okay, 9000.
Double warp handloom, original handloom అండి, ఇందులో డౌట్ ఏమి ఉండదు. Purple with green. Next ఇంకో కలర్ అండి, బ్లూ పర్పుల్ విత్ రాణి పింక్ కలర్ బార్డరు, చాలా బాగుంది కాంబినేషన్.
ఎంత బాగుందో చూసారా?
సీ గ్రీన్ అండి, సీ గ్రీన్ కలర్కు light colour combination. Next light onion pink, light pink colour with sea green colour border combination.
sea green. అన్నీ సేమ్ ప్రైజే.
Same price madam. ఇది వచ్చేసి పర్పుల్ విత్ గ్రీన్ అండి.
ఓకే,
Next onion colour, onion pink with small zari checks with light sea green border. ఇది lavender colour. Next lavender with royal blue combination. Colour చాలా బాగుంది కాంబినేషన్. ఇది ఆనంద బ్లూ విత్ పింక్ కలనేత అండి. బోర్డర్ కూడా మంచి కలనేత పింక్ వచ్చింది. ఇది రామా కలర్ అండి, Rama green, orange, orange with blue colour border, light purple colour, lavender with green combination, peacock blue with purple border, purple కలనేత మేడం.
కల్నేతలు.
ఇది కూడా గ్రీన్ విత్ ఇది కలనేత, గ్రీన్ విత్ బ్లూ కలనేత.
అదే
ఇది చాలా బాగుంటుంది colour combination. Next royal blue, చాలా బాగుంటుంది looking.
royal blue.
Royal blue with purple border colour. Next ఇది చూడండి, పేస్టల్ కలర్ అండి, lemon yellow, light lemon yellow with sea green colour combination. అంటే కలర్స్ ఇవి కాకుండా ఇంకా ఉన్నాయి మేడం. జస్ట్ ఇప్పుడు మనం వీడియోలో కొన్ని చూస్తున్నాం, ఇంకా కూడా కలర్ చాయిస్ ఉంది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు అన్ని కలర్ చాయిస్ అన్ని చూపిస్తాము, వాట్సాప్ చేస్తాము. నెక్స్ట్ ఇంకో వెరైటీ అండి, వెంకటగిరి పట్టు.
ఓకే, వెంకటగిరి పట్టు.
వెంకటగిరి పట్టు లేటెస్ట్ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. మంచి స్మాల్ బార్డరు, 3 to 4 inches ఉంటుంది. మంచి colour combination, royal blue with ఆనంద బ్లూ. శారీ చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. మనకు శారీ వచ్చేసి మంచి royal blue colour madam, with silver బూటా అండి.
ఎంత బాగుంది అదండి.
హ్యాండ్ బూటాస్ ఇవి, చాలా బాగుంటుంది. ఫుల్ ఆల్ ఓవర్ బూటా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు టూ సైడ్స్ సేమ్ ఇలా 4 ఇంచెస్ బార్డర్ ఉంటుంది madam, same border, equal borders.
అదే రెండు వైపులా same borders, అంటే equal borders.
మనకు పళ్ళు పాటు వచ్చేసి 1 మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది. ఈ విధంగా కంట్రాస్ట్ తీసుకున్నారు. రాయల్ బ్లూ కలర్కు ఆనంద బ్లూ కలర్ తీసుకున్నారు. అండ్ మనకు బ్లౌజ్ వచ్చే వరకు మంచి కంట్రాస్ట్ ఆనంద కలర్ బ్లూ తీసుకున్నారు. మంచి మ్యాచింగ్ మేడం, ఇది చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. మనకు కలర్స్ వచ్చే వరకు ఈ విధంగా ఉంటాయి.
Red colour, red and green,
అవునండి, మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయండి. న్యూ కలెక్షన్ ఇది. మంచి స్మాల్ బార్డర్తోని తీసుకున్నారు.
dark navy blue.
Navy blue colour, sea green.
Light colours కూడా ఉన్నాయి ఇందులో.
అవును మేడం, చూడండి మంచి కలర్ అయితే ఇది. ఇది కూడా చూడండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
కొత్తగా వచ్చింది. ఇది డిజైన్ వేరండి. అంటే ఇందాక మనం రాయల్ బ్లూ ఒకటి చూసాం కదా, డిజైన్ కొంచెం వేరు.
కొంచెం బూటా డిజైన్ చేంజ్, కాంబినేషన్ కూడా ఇది సీ గ్రీన్ మేడం అది. Next mustard,
Light blue colour.
light blue colour, ఇది సెల్ఫ్ మేడం ఇది.
బ్లూ విత్ ఎల్లో కలనేత.
ఎంతండి కాస్ట్ ఎంత ఇప్పుడు?
9000 మేడం.
9000 ఏవైనా బార్డర్తో సంబంధం లేకుండా ఏవైనా.
టోటల్ 9000 మేడం. లేదు మేడం, అన్ని ఏదైనా కూడా ఇది 9000 మేడం.
ఓకే, పెద్ద బార్డర్, చిన్న బార్డర్, పైతానీ బార్డర్, కడి బార్డర్ అన్ని ఏవైనా కానీ.
అవును మేడం, యాక్చువల్గా పైతాని బార్డర్ కొంచెం ఎక్కువ మేడం, మనము కలర్స్ దానిలోనే కలిపి ఇచ్చేస్తున్నాము.
అవునవును.
ఇది చూడండి, మంచి self colour, orange with self colour ఇది. ఇది మంచి red colour, orange with pink madam, కలనేత ఇది చాలా బాగుంటుంది కలర్.
okay.
నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి సీ గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది చూడండి. ఇది డిజైన్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. రెడ్ కలర్లోనే బూటా డిజైన్ డిఫరెంట్ అయింది. అండ్ ఇది కూడా కొత్తగా అందులోనే గ్యాప్ బార్డర్.
గ్యాప్ బార్డర్ 9000 రూపీస్లో అండి.
వెంకటగిరి Pure Pattu మేడం, డబల్ వార్ప్ అండి, డబల్ వీవింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది కాంబినేషన్స్ చూడండి. ఇది ఒక కలర్.
చూసారా?
సో ఇవన్నీ కలర్స్ అండి. వెంకటగిరి పట్టులో ఇది ఒక వెరైటీ చూడండి.
ఇవండి.
వెంకటగిరి పట్టులో ఇంకొక మోడల్ మేడం, కొంచెం బిగ్ బార్డర్తోని.
ఓకే.
ఇది వెంకటగిరి పట్టులోనే ఒక 9 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. కలర్ వచ్చేసి మనకు కలనేత ఇది, ఆరెంజ్ విత్ పింక్, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్.
పింక్ చాలా మంది ఇష్టపడతారు ఈ కలర్కి. ఈ కలర్
మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ శారీ కలర్ వచ్చేసి మనకు ఆరెంజ్ విత్ పింక్ కలనేత మేడం.
పింక్ అదే.
మనకు బార్డర్ కూడా ఆరెంజ్ కలర్ తీసుకున్నారు, మంచి ఆరెంజ్ కలర్. మనకు కింద వైపు బార్డర్ వచ్చేసి మనకు 9 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. ఫుల్ జరీ బూటా ఉంటుంది మేడం, సిల్వర్ బూటాస్. వెంకటగిరి పట్టు కంప్లీట్ సిల్వర్ జరీతో వస్తుంది మేడం, ట్రెండ్ అదే నడుస్తుంది.
అవునవును.
మనకు పైన వైపు బార్డర్ వచ్చేసి ఒక 4 ఇంచెస్ ఉంటుంది. పళ్ళు పాటు 1 మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్
మంచి కాంబినేషన్ అసలు.
Pure Pattu డబల్ వార్ప్ మేడం, వెంకటగిరి పట్టు డబల్ వార్ప్. ఇలా కలర్ చాయిస్ చేస్తాను చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. మంచి కనకాంబరం colour, green with pink Paithani border, light parrot green with Paithani border. మొత్తం డిఫరెంట్ ఉంటాయి మేడం డిజైన్స్. మనకు ఇది చూడండి, మంచి చెక్స్తో ఇచ్చారు With Paithani border.
Checks pattern.
ఇది orange with pink colour, zari చెక్స్తో ఇచ్చారు, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ప్రతిసారి బూటా డిజైన్ కూడా చేంజ్ అవుతుంది మేడం, ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది చూడండి. మంచి కలర్ కాంబినేషన్, లావెండర్ మేడం, ఇది కలర్ చాలా బాగుంటుంది.
ఇది ఇంకాస్త పెద్ద బార్డర్.
ఇప్పుడు లావెండర్ ట్రెండ్ కదా, ఇది చూడండి గ్రే.
కూడా గ్రీనే కల్నేతలో.
అవును మేడం, కలర్ చాలా ఉన్నాయి, అన్నీ చూపిస్తున్నాను, వీటి పైన పెట్టేస్తాను చూడండి.
ఇలా చూడండి, చెక్స్ ప్యాటర్న్లో.
చూడండి, డిఫరెంట్ కలర్. ఇది కూడా క్యాట్లాగ్ పీస్ మేడం ఇది.
బార్డర్ Catalogue piece.
చాలా బాగుంటుంది మేడం. హ్యాండ్ బూటాస్ ఇవి, చాలా బాగుంటుంది. Pink colour with orange. ఇది sea green colour with ఆనంద బ్లూ అండి. ఈ కలర్ ఎక్కువ రన్నింగ్ ఉంటుంది మేడం. అందువల్ల మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. ఇవి ఒక 3-4 పీసెస్ రిపీట్ అయినాయి. అంటే డిజైన్ చేంజ్ అవుతాయి మేడం అన్ని.
ఆహా, ఇది కూడా క్యాటలాగ్ పీస్.
Catalogue madam.
మంచి ఎల్లో చూసారా? అంటే నియాన్ గ్రీన్.
అవును మేడం.
ఎంతండి కాస్ట్ ఎలా ఉంటుంది?
9500 మేడం.
9500 రూపీస్.
యాక్చువల్గా 12,500 మేడం.
అవునవును.
మనం డిస్కౌంట్లో ఆ రేట్లో ఇస్తున్నాం.
9500 అంటారు.
అవును మేడం.
ఎంత బాగున్నాయో అసలు. అంటే డిజైనర్ పీసెస్ కూడా వచ్చాయి, అవి కూడా సేమ్ ప్రైస్లోనే ఇస్తున్నారు. ఆ కలర్స్ కానీ ఆ డిజైన్స్ కానీ మాటల్లో చెప్పలేము. ఇది కల్లారా వచ్చి చూడాలండి, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మాస్టర్ పీస్ లాగా ఉంది. అది కూడా ఇంత తక్కువ ప్రైస్లో ఇవ్వడం కూడా. పైతానీ బోర్డర్స్ అంటే ఏంటి, అందులోనే గ్యాప్ బార్డర్ తీసుకున్నారు, మళ్ళీ అందులోనే డిజైనర్ కాన్సెప్ట్ తీసుకున్నారు.
ఇది గ్యాప్ బార్డర్ మేడం.
చూడండి.
మంచి orange colour, royal blue colour. ఇది లైట్ కలర్ మేడం. క్యాట్లాగ్ బార్డర్లో బూటా వచ్చింది.
బార్డర్ combination.
ఇది Paithani border checks pattern madam. Gap border with డిఫరెంట్గా ఉంటుంది పీసు.
ఆహా, నిండుగా ఇచ్చారు మొత్తం.
అవును మేడం, ఫుల్ బూటా, red colour with Paithani border. మంచి యాష్ కలర్ మేడం ఇది with red combination. Sea green, ఇది పికాక్ బ్లూ, ఇది కర్నేత మేడం.
ఓకే,
ఇది peacock blue with maroon border, light pink. So ఇవన్నీ కలర్స్ అండి, అన్నీ రెడీ స్టాక్ ఇవి.
9500.
9500 ఓన్లీ. కంచిపట్టు మేడం, కంచిపట్టులో డబల్ వర్క్ విత్ చెక్స్తో ప్యాటర్న్ ఇది న్యూ ప్యాటర్న్ మేడం.
సెల్ఫ్లో ఇచ్చారు.
సెల్ఫ్ చాలా బాగుంటుంది ప్యాటర్న్.
ఓకే, లైట్ కలర్ అండి, ఎంత బాగుందో.
మంచి పిస్తా గ్రీన్ Colour madam. మనకు మంచి Kanchi border madam, double weaving. ఇది 9 ఇంచెస్ ఉంటుంది border, golden border with Kanchi border weaving. Sari మొత్తం ఫుల్ మనకు బూటాస్ విత్ జెరీ చెక్స్ అండి. కంప్లీట్ ఫుల్ దగ్గర ఉంటుంది బూటా, జెరీ బూటాస్తోని ఫుల్ ఉంటుంది. అండ్ మనకు పళ్ళు పాటు వచ్చేసి రిచ్ పళ్ళు 1 మీటర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి.
ఆహా, సెల్ఫ్లోనే.
న్యూ ప్యాటర్న్ మేడం ఇది, చాలా బాగుంటుంది, లేటెస్ట్ మోడల్ ఇది. సెల్ఫ్లో కంచి పట్టు డబల్ వీవింగ్.
ఓకే
ఇందులో న్యూ ఐటమ్ అండి ఇది, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. కొన్ని కలర్స్ వస్తాయి, లిమిటెడ్ కలర్స్.
ఓకే,
సో మనం కలర్స్ ఇస్తున్నాము. ఇది వచ్చేసి పిస్తా green colour and lavender,
బాగున్నాయి.
red, latest madam ఇది. ఇవి చేయించాము.
కాస్ట్ అండి?
8000 madam, 8000.
8000. Okay
Yellow colour, only 4 colours అండి.
ఓకే.
వస్తుంటాయి మళ్ళీ కలర్స్ లిమిటెడ్గా వస్తుంటాయి.
ఆహా,
ప్రజెంట్ అయితే 4 కలర్స్ ఉన్నాయి మేడం. న్యూగా చేయించాము, కొత్త వెరైటీ. కంచిపట్ల స్మాల్ బార్డర్ చాలా బాగుంటుంది. డబల్ వీవింగ్ అండి, డబల్ వీవింగ్ పట్టు చాలా బాగుంటుంది క్వాలిటీ.
చూడండి,
మనకు శారీ కలర్ వచ్చేసి కలనేత అండి, చాలా బాగుంటుంది. కొంచెం ఆనియన్ కలర్ లాగా ఉంటుంది, లైట్ పేస్టల్ కలరు.
లైట్ పింక్. అదే అదే.
మనకు బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ తీసుకున్నారు. మనకు కింద వైపు వచ్చేసి ఒక 5 ఇంచెస్ బార్డర్ ఉంటుంది, పైన వైపు జస్ట్ 2 ఇంచెస్ బార్డర్ కంచి బార్డర్ ఉంటుంది. శారీ మొత్తం ఫుల్ జరీ బూటా ఉంటుందండి, కంటిన్యూ ఫుల్ దగ్గర ఉంటుంది. అండ్ మనకు పళ్ళు పాటు రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ మనకు బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ వస్తుంది, రిచ్ పళ్ళు కంట్రాస్ట్. నెక్స్ట్ కలర్స్ చాయిస్ ఇందులో
మీడియం బార్డర్తో.
Medium border madam, just 4 to 5 inches ఉంటుంది. ఇది సెల్ఫ్ చూడండి,
సెల్ఫ్ కావాలనుకునే వాళ్ళకి అట్లా కూడా ఉన్నాయి.
సెల్ఫ్ కూడా ఉన్నాయి మేడం. సెల్ఫ్ చేస్తున్నాము, కంట్రాస్ట్ చేస్తున్నాము న్యూగా.
ఎంతండి కాస్ట్? ఎంత?
6000 మేడం.
6000 రూపీస్.
కంచిపట్టు డబల్ వీవింగ్ అండి, పేస్టల్ కలర్స్.
మీడియం బార్డర్స్, కొన్ని చిన్న బార్డర్స్ కూడా వచ్చాయి.
అవును మేడం. ఇంకా కలర్ చార్ట్ చాలా ఉంది మేడం, ఇందులో కొన్నే చూపిస్తున్నాము. ఇంకా స్టోర్లో చాలా ఉంది స్టాకు, మనం వీడియోలో కొన్నే ఇస్తున్నాము.
శాంపిల్ కోసమే అండి ఇవన్నీ మనకు చూపించడం. సెల్ఫ్లో మరూన్ కూడా డార్క్ గ్రే కలర్.
చూడండి సెల్ఫ్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ విత్ సెల్ఫ్ కలర్. ఇది చూడండి బాటిల్ గ్రీన్, ఇది కూడా సెల్ఫ్ కలర్.
6000 అన్నారు కదా?
అవును మేడం, 6000. కంచిపట్టు డబల్ వీవింగ్. సో ఇవి కలర్స్ అండి. ఇంకా కూడా ఉన్నాయి కలర్స్, మనం వీడియోలో కొన్ని కలర్స్ చూపిస్తున్నాం madam.
Okay.
9 inches big border ఉంటుంది. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ ఇది. మనం ఫస్ట్ సెల్ఫ్ చూపిస్తున్నాము. ఇందులో కంట్రాస్ట్ ఉంటుంది, సెల్ఫ్ ఉంటుంది.
ఇవి సెల్ఫ్లో ఇప్పుడు చూస్తాం.
సెల్ఫ్ మేడం. మంచి శారీ వచ్చేసి మంచి royal blue colour with full zari బూటా ఉంటుంది. మనకు కింద వైపు బార్డర్ వచ్చేసి జస్ట్ ఒక 9 ఇంచెస్ ఉంటుంది. మనకు పైన వైపు వచ్చేసి ఒక 2 to 3 inches border తీసుకుంటారు. కంచి బార్డర్, కంచి పట్టు డబుల్ వీవింగ్ అండి ఇది. అండ్ మనకు పళ్ళు పాటు వచ్చేసి రిచ్ పళ్ళు, 1 మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్, సెల్ఫ్ ఇది.
ఓకే.
ఇందులో కంట్రాస్ట్ కూడా ఉంటాయి, రెండు కలిపి చూపిస్తాను కలర్స్.
ఆహా.
ఇది వచ్చేసి కంట్రాస్ట్ అండి ఇది. మంచి పేస్టల్ కలర్స్ ఇవన్నీ
కాంట్రాస్ట్ బార్డర్స్ ఉన్నాయి, సెల్ఫ్లో కూడా ఉన్నాయి.
ఉన్నాయి మేడం.
ఎవరికి ఎట్లా నచ్చితే అలా తీసుకోవచ్చు. అసలు బూటాస్ కూడా పికాక్ బూటా కానీ, జుమ్కా స్టైల్లో కానీ, మ్యాంగో బూటాస్, ఇక్కడ చూసుకుంటే ఎలిఫెంట్ బూటా ఇచ్చారు. అలా రకరకాలుగా అండి. ఎంతండి కాస్ట్? ఎంత ఇది?
6500 మేడం.
6500. ఆహా.
డబల్ వీవింగ్, కంచిపట్టు డబల్ వీవింగ్.
అసలు ఒక్కొక్క చోట బయట చూస్తే 9000 అట్లా 10 అట్లా కూడా ఉన్నాయి. సో మనము చాలా బెస్ట్ ప్రైస్లో తీసుకోవచ్చండి, 6500 రూపీస్. కలర్ చాయిస్ కూడా చాలా ఉంది.
ఇంకా ఉన్నాయి మేడం, మన వీడియోలో ఇంతవరకే ఇస్తున్నాం. ఇంకా మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు అన్ని కలర్స్ అన్ని వాట్సాప్ చేస్తాను. సో ఇవి కలర్స్ అన్ని ఇంకా చాలా ఉన్నాయి, ఇవి నా వీడియోలో కొన్ని చూపిస్తున్నాం. నెక్స్ట్ గద్వాల్లో cotton variety madam.
Okay.
Cotton variety కూడా చాలా బాగుంటుంది మన దగ్గర హ్యాండ్లూమ్లో. మంచి గద్వాల్ కాటన్ మేడం ఇది. మంచి lavender colour with black border with temple border తీసుకున్నారు. జస్ట్ 3 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. మనకు పళ్ళు పాటు 1 మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది. 2 సైడ్ సేమ్ ఉంటుందండి బార్డర్ వచ్చేసి. శారీ మొత్తం ఫుల్ జరీ బూటా ఉంటుంది. గద్వాల్ ప్యూర్ కాటన్ 120 కౌంట్. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి చూడండి.
విత్ బ్లౌజేనండి ఇప్పుడు?
బ్లౌజ్ రాదు madam, without blouse madam.
ఆహా.
Handloom Gadwal కాటన్లో బ్లౌజ్ రాదండి, Without blouse.
ఓకే.
So ఇవన్నీ కలర్స్. ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. మనం వీడియోలో ఎక్కువ చూపించలేం కదా, అందువల్ల కొన్ని కలర్సే ఇస్తున్నాం, కొన్ని డిజైన్లు చూపిస్తున్నాము చూడండి.
ఏ ప్రైస్లో వస్తాయి ఇవి ఇప్పుడు?
2000 rupees madam, only 2000 rupees.
2000.
Gadwal cotton 2000 rupees.
మంచి light pink with green colour. మీ కలర్స్ అండి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
ఇవి అది
జస్ట్ వీడియోలో కొన్ని ఒక 10-15 కలర్స్ చూపిస్తున్నాము. మనకు డైరెక్ట్ మీరు షాప్కి వచ్చినట్లయితే చాలా బల్క్ ఉంటుందండి స్టాక్ ఇది.
అది
మీకు పెట్టుబడులకు అట్లా బల్క్ కావాలన్నా కూడా సప్లై చేస్తాం.
తీసుకోవచ్చు.
నెక్స్ట్ గద్వాల్ కాటన్ అని ఇంకొక వెరైటీ అండి. మంచి ప్యూర్ కాటన్, గద్వాల్ కాటన్.
కొంచెం పెద్ద బార్డర్ వచ్చినట్టుంది కదండి ఇది.
ఇది పెద్ద బార్డర్ మేడం, కొంచెం ఒక 5 to 6 inches ఉంటుంది, 5 ఇంచెస్ ఉంటుంది, విత్ గ్యాప్ బార్డర్ ఉంటుంది.
అదే.
మనకు శారీ వచ్చేసి మంచి లైట్ కనకాంబరం colour pink, light colour pink colour shade. Border వచ్చేసి మనకు ఆనంద బ్లూ కలర్ తీసుకున్నారు, విత్ టెంపుల్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు పాటు మనకు 1 మీటర్ కంట్రాస్ట్ ఆనంద బ్లూతో రిచ్ పళ్ళు తీసుకున్నారు. మనకు బూటా వచ్చేసి ఫుల్ శారీ మొత్తం ఉంటుందండి, బూటా చాలా బాగుంటుంది. Pure Gadwal cotton 120 count. So ఇందులో కలర్స్ కూడా చాలా ఉంది. ఇప్పుడు మనం కొన్ని కలర్స్ ఇస్తున్నాం. ఇది చూడండి, ఇది గంధం కలర్కు with blue border, off white with red border, బూటా ఉంటుంది. Lemon yellow with ఆనంద blue colour, ఆనంద blue with sea green colour, Rama colour with blue border.
ఇవైతే కాస్ట్ ఎంత అండి?
2500 madam.
2500.
Colour size చాలా ఉంది, జస్ట్ వీడియోలో కొన్నే ఇస్తున్నాము. మీరు చూడండి ఒకసారి. Sea green with green colour, dark colours, light colours, pastel colours, cream మీద షేడ్స్, చాలా చాయిస్ ఉంటుందండి. ఒక మనకు 60 to 70 colours ఉంటాయి మేడం ఇందులో, షేడ్స్ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్తోని. సో ఇవి ఇప్పుడు కలర్స్ అండి. ప్రజెంట్ కొన్ని కలర్స్ చూపిస్తున్నాము, 10-15 కలర్స్. మీకు నచ్చినట్టయితే స్టోర్ విజిట్ చేయండి, చాలా చూడొచ్చు కలర్స్.
సో వీడియో అయితే చూసారు కదా, ఇవన్నీ కూడా శాంపుల్కే అండి. ఇంకా కలెక్షన్ కావాలి చూడాలి అంటే మాత్రం మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.